అంటే మీకు అక్కడ పరిచయం అండి ఏమన్నా పాలకొల్లు ఏరియాలో ఆహ్, చిరంజీవి గారు అక్కడ పరిచయం ఏమైనా ఉందా?
లేదండి అసలు.
అసలు.
అది ఇక్కడికి వచ్చిన తర్వాతే అరవింద్ ఆఫీస్ ఉండేది గిరి రోడ్లో.
హుహు. హుహు.
దాంట్లో అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఆ పక్కింటికి అద్దెకి వచ్చారు ఆయన నాగరాజు అని, అతను నా ఫ్రెండే, వాళ్ళ ఇంట్లో ఉండేవారు.
ఓకే.
దానికి ముందు వివాహానికి ముందు నాకేంటంటే వీడు తీసుకెళ్ళి చూపించడం, ఆయన సినిమా ఏదో ప్రొజెక్షన్ ఉంటే పున్నమి నాగు సంథింగ్ లైక్ అది చూడడం, అది ఆ రకంగా పరిచయం ఏర్పడడం.
హ్మ్. హుహు. ఓకే.
అప్పుడు మ్యారేజ్ తర్వాత కొంచెం వీళ్ళ ఆఫీస్ పక్కనే ఉండేది కాబట్టి ఇల్లు అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవాళ్ళం, బ్యాక్ యార్డ్లో షటిల్ ఆడుతూ ఉండేవాళ్ళం.
హుహు. ఓకే.
అప్పటి నుంచి కొంచెం పరిచయం ఏర్పడిందండి.
హుహు.
ఏదో కొంచెం నా భావాలు అయ్యి ఆయనకి నచ్చావండి.
అట్లా జ్వాల. ఓకే.
ఆయన అప్పుడు ఆపరేషన్ చేయించుకుని వచ్చారు. చెన్నైకి వచ్చినప్పుడు ఫ్లైట్ దిగి వచ్చేటప్పుడు ఆయన అడిగిన మొదటి ప్రశ్న అరవింద్ని, రవి సినిమా ఎలా ఆడింది
హుహు.
అంటే, బాగానే తీశాడు, బాగా మంచి పేరు వచ్చింది, కానీ సినిమా ఆడలేదు.
హ్మ్.
ఆయన తలూపి వెంకన్న బాబుతో అన్నారంట, మనం ఏమైనా చేయాలంటే ఇప్పుడే చేయాలి రవికి,
ఆహా!
Is a good technician, నాకు తెలుసు ఆ విషయం అని. అప్పుడు రవి అనే సబ్జెక్టు తయారు చేసుకో చేద్దాం అన్నారు.
హ్మ్.
అప్పుడు నేను తయారు చేసుకున్న సబ్జెక్టు జ్వాల అండి.
జ్వాల. అవును.
అప్పుడు వీళ్ళు నాకు మన వెంకన్న బాబు గారు, చిరంజీవి గారు కలిసి నాకు అప్పచెప్పిన నిర్మాత పిఎన్ఆర్ పింజల్ నాగేశ్వరరావు గారు.
హ్మ్.
అది ఆ టైటిల్కి జ్వాల అనేది ఆల్రెడీ ఎవరో చేస్తుంటే దాన్ని పిఎన్ఆర్ జ్వాల రిజిస్టర్ చేశాం.
ఓహో! <chuckles> హుహు.
ఆ రకంగా ఆ సినిమా చేశానండి. అలాగే స్టెప్ బై స్టెప్
కానీ చిరంజీవి గారు అక్కడ ఎంకరేజ్ చేయడం గొప్ప విషయం.
చాలా గొప్ప విషయం అండి. ఆయన ఎంకరేజ్మెంట్ లేకపోతే నేను నిరుత్సాహంతో డిప్రెషన్లోకి వెళ్ళేవాడినో, లేకపోతే వద్దులే ఇండస్ట్రీ మనకు మనం పనికిరామనుకునేవాడినో ఏమో.
హ్మ్.
కానీ ఒకటే నాకు కొంచెం లోపల ఇంకా ఆశ చావకుండా మిగిల్చింది ఏంటంటే వచ్చిన రెస్పాన్స్ చూసిన వాళ్ళు నా వర్కుని చాలా బాగుందన్నారు.
హ్మ్. డైరెక్ట్ సబ్జెక్ట్ అండి అది?
కాదండి, కోళి కూవుదు అని చెప్పాను, కోళి కూవుదని తమిళ్ తెలుగు.
అది ఓకే. ఆహా! ఆహా! అది 'పున్నమి నాగు' తర్వాత అండి ఇది?
పున్నమి నాగు తర్వాతేనండి, పున్నమి నాగు ముందే అయిపోయింది.
అదే. 'పునాది రాళ్ళు', 'ప్రాణం ఖరీదు', 'పున్నమి నాగు' ఆ తర్వాత బహుశా
పున్నమి నాగు తర్వాత ఆయన మ్యారేజ్ కూడా అయిందండి.
అవును. ఆ!
ఆ ప్రొజెక్షన్లోనే చూశాను ఆయన నేను.
ఓకే.
సో తర్వాత ఇంకా స్క్రిప్టు చేశానండి.
హ్మ్.
చేసి ఫోన్ చేశాను చిరంజీవి గారికి, ఏమంటే ఒక లైన్ రెడీ అయింది, మీకు వింటారా రమ్మన్నాడు ఆయన.
హుహు.
సరిగ్గా ఆయన ఏంటంటే ఆ రోజే హైదరాబాద్కి ఎక్కడో బయలుదేరుతున్నారు. రారా ఈ కారులో కూర్చోమని చెప్పి కారులో వెళ్తూ చెప్పన్నాడు ఆయన.
హ్మ్.
ఎయిర్పోర్ట్ వచ్చే లోపల చెప్పేశాను వాళ్ళు.
ఆహా!
ఆయన బాగా నచ్చింది. రవి నువ్వు చెప్పినట్టుగా కానీ చేసావంటే సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది, నీకు ఆ నమ్మకం ఉందా చేస్తాను, డెఫినెట్గా చేస్తాను, చెప్పిన దానికంటే తక్కువ మాత్రం చేయను, చేస్తాను.
హ్మ్.
ఆ రకంగా అది ఓకే అయింది. ఓకే, ఇక్కడ ప్రొడ్యూసర్ గారు కూడా నచ్చింది సబ్జెక్టు.
'యముడికి మొగుడు' సబ్జెక్ట్ అండి అది?
కాదు కదండి, జ్వాల
ఆ! 'జ్వాలది.' ఆ! ఇది 'జ్వాలది.' ఓకే.
నా second film.
హ్మ్. Second film.
So తర్వాత అది చేశానండి. దాని తర్వాత కోనసీమ కుర్రోడు, పుణ్యస్త్రీ, అలా వరుసగా తట
హ్మ్. కానీ 'పుణ్యస్త్రీ' అనే సినిమా అండి అసలు ఇప్పటికీ మర్చిపోలేము. అంటే తమిళ్ వెర్షన్‌కి దీనికి ఏమైనా చేంజెస్ చేశారా మీరు?
చేశానండి.
హుహు.
మామూలు చిన్న చిన్న చేంజ్, మేజర్ చేంజ్ ఏంటంటే క్లైమాక్స్లో they send the hero to abroad, heroine ఇక్కడ చచ్చిపోతుంది.
హ్మ్. అవును. ఆహా!
నేను అలా చేయలేదండి.
అవును. అది త్యాగం చేయటం కూడా, అతను కూడా ప్రాణాలు వదలటం వదలటం అనేది.
అది అనుకోకుండా ఆ బాధలో తను కూడా అమ్మాయితో పాటు చనిపోతాడు.
హ్మ్. అవును.
చనిపోయినప్పుడు ఇద్దరు వేళ్ళు కూడా పెళ్ళప్పుడు ఎలా అయితే ఎలా పెట్టుకుంటాం ఆ ముడితో చనిపోయి ఉంటారు ఇద్దరు.
అవును. అదే.
అక్కడే పుణ్యస్త్రీ అని వస్తుంది అండి.
ఇంకొకటి రాజేంద్ర ప్రసాద్ ఇంటర్వెల్ ముందు తెలియటం, అసలు అతనికి క్యాన్సర్ అని తెలియటం, ఆ సన్నివేశంలో అద్భుతంగా నటించాడు అతను.
చాలా బాగా చేశాడు.
మీరు ఫస్ట్ సినిమాకేమో ఆడవాళ్ళు రాలేదన్నారు. కానీ పుణ్యస్త్రీకి వచ్చేసరికి మొత్తం <laughs>
అదే అప్పుడు తమాషగా కుంకుమ భరణులు,
హ్మ్. ఏదో ఇచ్చినట్టున్నారు.
కర్చీఫ్లు కూడా ఏదో ఇచ్చినట్టున్నారు.
అవును.
బాగా ఆడిందండి అది.
హ్మ్.
కార్తిక్కి నాకి అది రెండో సినిమా.
ఆహా!
మొదటి వీరభద్రుడు,
అవును. వీరభద్రుడే కదా! <clears throat> హ్మ్.
ఆయన చాలా గ్రాండ్గా హండ్రెడ్ డేస్ ఫంక్షన్ తాజ్లో చేశారు, పూల్ సైడు.
ఓకే. హ్మ్.
అదే నా లైఫ్లో
అదే. కానీ ఎక్కువ రీమేక్‌ల వైపు వెళ్ళడానికి ప్రధానమైన కారణం ఏంటి?
నేను వెళ్ళడం కాదండి, నేను చేసినవి ఇప్పుడు మీకు జ్వాల స్ట్రైటే, యముడికి మొగుడు స్ట్రైటే, బంగారు బుల్లోడు స్ట్రైటే, అలాగే ఇంకోటి
హ్మ్. హ్మ్. ఇప్పుడు 'చంటి' రీమేకు, 'పెదరాయుడు' రీమేకు.
అది అవి మెగా హిట్స్ అయిపోయేసరికి నాకు ఆ ముద్ర పడిపోయిందండి.
ఆ! అదే. <laughs>
కోనసీమ కుర్రోడు, సిరిపురం చిన్నోడు,
హ్మ్.
యముడికి మొగుడు, బంగారు బుల్లోడు, ఇవన్నీ కూడా స్ట్రైట్ సబ్జెక్ట్స్ అండి.
హ్మ్. అదే. చిరంజీవి గారి సినిమా కెరియర్‌లో 'యముడికి మొగుడు' అనేది బ్లాక్ బస్టర్.
అదండి అప్పుడు ఆ టైంకి అది మంచి టర్నింగ్ పాయింట్.
హ్మ్.
అది స్ట్రైటేనండి, అది రీమేక్ కాదు.
అదే. అది ఎట్లా వచ్చింది మీకు ఆలోచన, ఈ టైపు చేద్దాం అనే ఆలోచన? అంటే ఎన్టీ రామారావు గారు యమగోల చూసిన తర్వాత ఏమన్నా అట్లా వచ్చిందా?
అసలు చూడలేదండి అమ్మగోళ.
ఆహా!
సారీ టు సే that, నాకు అసలు చూసుంటే ఏమన్నా హెల్ప్ అయ్యేదా లేకపోతే
<chuckles>
హెల్ప్ అయ్యేదో లేదో నాకు తెలియదు. కానీ ఆ సబ్జెక్టు అనుకున్నాం, ఒక English cinema based on rugby.
హ్మ్. హుహు.
అది నేను రైటర్ సత్యానంద్ గారు కలిసి చూసి దీన్ని డెవలప్ చేద్దాం, తెలుగైజ్ చేద్దాం అని చెప్పి అందరూ కూడా అలాగే హెవెన్ నుంచి వాళ్ళు వస్తారు తీసుకెళ్తారు.
హ్మ్. అవును.
సో బాగా సెట్ అయింది ఆ సబ్జెక్టు.
హ్మ్.
అంటే చెక్కినట్టుగా కూర్చున్నాం ఇద్దరం, ఒక్కొక్క ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ తయారు చేసుకుంటూ దానికి తగ్గ మ్యూజిక్ రాజ్కోటి ఇచ్చాడు, వేటూరి గారి లిరిక్స్, పాటలు కూడా క్లిక్ అయినాయి.
హ్మ్. అదే.